హలో గైస్, అందరికీ హాయ్. మేమైతే మా చింటుగాడు బుజ్జుండిపోయాడు, అందుకని వాడు ఐస్ క్రీమ్లు మేము తినేస్తున్నాం గైస్, కుల్ఫీలు. సో ఏం చెప్పాలనుకుంటున్నానంటే వాడికి చెప్ప పెట్టుకుని తినేస్తున్నాము. ఇంకైతే లేవు, ఒకే ఒకటి వాడి కోసం దాచాము గైస్, అంతే. చాలా టేస్ట్గా ఉంది. మనం చేశాను కదా నేను, అది యూట్యూబ్లో పెట్టాను వీడియో, చూడండి. చాలా చాలా అంటే చాలా టేస్ట్ ఉంది. కొంచెం బాదం పప్పులు, కొంచెం జీడిపప్పులు కూడా ఇది మిక్సీ చేసినప్పుడు వేసాను, చాలా టేస్ట్గా ఉంది. చెప్పు ఎలా ఉంది చెప్పు త్వరగా.
బాగుంది, సూపర్ ఉంది.
ఐస్లో ఎవరు తిన్నారు? నువ్వు తమ్ముడే కదా?
నువ్వు తిన్నావు.
రాజు నువ్వు తినలేదా?
ఒక్క మెట్లు కూడా తినలేదు.
నేను ఐస్ క్రీమ్ తిన్నాను కానీ కుల్ఫీ తినలేదు, ఐస్ క్రీమ్ ఐస్ తినలేదు. ఓకే గైస్, వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.